Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. రాజకీయ కన్సల్టెన్సీ ఐప్యాక్పై ఈడీ దాడులు అడ్డుకున్న బెంగాల్ సీఎం Mamata Banerjee. మహారాష్ట్ర స్థానిక ఎన్నికల్లో పోటీ చేస్తున్న గౌరీ లంకేష్ హత్య కేసు నిందితుడు. అంకిత కేసులో సీబీఐ విచారణపై మౌనం వహించిన సీఎం ధామి, నిరసనకారులే క్షమాపణ చెప్పాలని డిమాండ్. తెలంగాణలో మహిళా ఐఏఎస్ అధికారిని ఓ మంత్రి వేధిస్తున్నారని ఆరోపించిన బీఆర్ఎస్. త్వరలో కొత్త విద్యా విధానాన్ని ప్రవేశపెట్టనున్న తెలంగాణ. అమెరికా గ్రీన్లాండ్ను ఆక్రమించినట్లయితే తమ సైనికులు ముందుగా కాల్పులు జరపాలని, తర్వాత ప్రశ్నలు అడగాలని డానిష్ రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. ఇది 1952 నాటి సైన్యం నియామకానికి అనుగుణంగా ఉంది. దీని ప్రకారం సైనికులు ఉన్నతాధికారుల ఆదేశాల కోసం వేచి ఉండకుండా ఆక్రమణదారులపై దాడి చేయాలని మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. నాటో భూభాగమైన గ్రీన్లాండ్ను స్వాధీనం చేసుకుంటానని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పదే పదే వ్యాఖ్యలు చేస్తుండటంతో డెన్మార్క్ ఈ వ్యాఖ్యలు చేసింది. ఇదిలా ఉండగా ఈ మేరకు White House press secretary Karoline Leavitt మాట్లాడుతూ, గ్రీన్లాండ్ను సొంతం చేసుకోవడం అమెరికా జాతీయ భద్రతకు అత్యంత కీలక అంశమని అధ్యక్షుడు ట్రంప్ ఇప్పటికే స్పష్టంగా చెప్పారు. ఆర్కిటిక్ ప్రాంతంలో ప్రత్యర్థులను అడ్డుకోవాలంటే ఇది అవసరమని వ్యాఖ్యానించారు. ఈ ముఖ్యమైన విదేశాంగ విధాన లక్ష్యాన్ని సాధించడానికి అధ్యక్షుడు, అతని బృందం అనేక ఎంపికలను చర్చిస్తున్నారు. వాస్తవానికి యుఎస్ మిలిటరీని ఉపయోగించడం ఎల్లప్పుడూ కమాండర్ ఇన్ చీఫ్ వద్ద ఉన్న ఒక ఎంపిక. వచ్చే వారం డానిష్ గ్రీన్లాండ్ అధికారులను కలవాలని యోచిస్తున్నట్లు యుఎస్ విదేశాంగ కార్యదర్శి మార్కో రూబియో చెప్పారు. ట్రంప్ సైనిక బలగాలను ఉపయోగించకూడదని, ఈ ద్వీపాన్ని కొనుగోలు చేయాలనుకుంటున్నారని కూడా ఆయన స్పష్టం చేశారని వాల్ స్ట్రీట్ జర్నల్ నివేదించింది. ఇంతలో యుఎస్ అధికారులతో జరిగిన సమావేశాన్ని డెన్మార్క్ అవసరమైనటువంటి సంభాషణగా స్వాగతించింది. గ్రీన్లాండ్కు రక్షణ కల్పించడంలో డెన్మార్క్ స్పష్టంగా సరైన పని చేయలేదని, ఆర్కిటిక్లో అమెరికన్ ప్రయోజనాలను కాపాడుకోవడానికి ట్రంప్ తనకు వీలైనంత దూరం వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు అని యుఎస్ ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ అన్నారు. కాగా ఈ ద్వీపం అమ్మకానికి లేదు అని డెన్మార్క్ పదే పదే నొక్కి చెప్పింది. మరోవంక గ్రీన్లాండ్, డెన్మార్క్ల ప్రాదేశిక సమగ్రతను గౌరవించాలని యూరోపియన్ నాయకులు ఓ సంయుక్త ప్రకటనలో ట్రంప్ను హెచ్చరించారు. అసెంబ్లీ ఎన్నికల వేళ పశ్చిమ బెంగాల్లో రాజకీయ ఉద్రిక్తతలు నెలకొన్నాయి. గురువారం అనూహ్యంగా కోల్కతాలో ఈడీ దాడులను సీఎం Mamata Banerjee అడ్డుకున్నారని రాజకీయ కన్సల్టెన్సీ సంస్థ ఐప్యాక్ డైరెక్టర్ ప్రతీక్ జైన్ ఇంట్లోకి చొరబడి కీలక ఆధారాలను తీసుకెళ్లారని ఆ దర్యాప్తు ఏజెన్సీ ఆరోపించింది. కాగా ఈ ఉదంతంపై బెంగాల్ సీఎం మమతా మాట్లాడుతూ, ఈడీ సోదాలు రాజ్యాంగ విరుద్ధం, రాజకీయ కుట్రలో భాగంగానే ఈ తనిఖీలు చేస్తున్నారు. మా పార్టీ రాజకీయ వ్యూహం, అభ్యర్థుల జాబితా, రహస్య సమాచారాన్ని తెలుసుకునేందుకు ఈడీతో ఈ దాడులు చేయిస్తున్నారు. టీఎంసీ పార్టీ హార్డ్ డిస్క్ తీసుకునేందుకు ఈడీ అధికారులు ప్రయత్నిస్తున్నారని దీదీ మండిపడ్డారు. కోల్కతా పోలీస్ కమిషనర్ మనోజ్ వర్మ సంఘటన స్థలానికి చేరుకున్న నిమిషాల తర్వాత మధ్యాహ్నం 1 గంటకు టీఎంసీ అధినేత్రి జైన్ నివాసానికి చేరుకుని 20-25 నిమిషాలు అక్కడే ఉండి చేతిలో ఆకుపచ్చ ఫోల్డర్తో బయటకు వచ్చారు. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి పెద్ద సంఖ్యలో పోలీసు అధికారులు వచ్చే వరకు సోదాలు ప్రశాంతంగా వృత్తిపరమైన రీతిలో జరుగుతున్నాయని ఈడీ ఒక ప్రకటనలో పేర్కొంది. అయితే Mamata Banerjee ప్రతీక్ జైన్ నివాస ప్రాంగణంలోకి ప్రవేశించి భౌతిక పత్రాలు, ఎలక్ట్రానిక్ పరికరాలతో సహా కీలక సాక్ష్యాలను తీసుకెళ్లారు. ఆ తర్వాత ముఖ్యమంత్రి కాన్వాయ్ ఐప్యాక్ కార్యాలయ ప్రాంగణానికి చేరుకుంది. అక్కడ దీదీ, ఆమె సహాయకులు, రాష్ట్ర పోలీస్ సిబ్బంది బలవంతంగా భౌతిక పత్రాలు, ఎలక్ట్రానిక్ సాక్ష్యాలను తొలగించారు. పై చర్యల వల్ల మనీ లాండరింగ్ నివారణ చట్టం కింద జరుగుతున్న దర్యాప్తు విచారణకు ఆటంకం ఏర్పడిందని ఈడీ పేర్కొంది. ఇదిలా ఉండగా ఐప్యాక్ అధిపతి కార్యాలయం నివాసంలో సోదాల సమయంలో జోక్యం చేసుకున్నారని ఆరోపిస్తూ ఈడీ కోల్కతా హైకోర్టును ఆశ్రయించింది. జైన్ కార్యాలయం నివాసంలో కేంద్ర ఏజెన్సీ జరిపిన సోదాల చట్టబద్ధతను సవాల్ చేస్తూ ఐప్యాక్ కూడా హైకోర్టుకు వెళ్ళింది. కాగా ఈ ఘటనపై మమత మాట్లాడుతూ బెంగాల్ను గెలవాలంటే బీజేపీ తన పార్టీతో రాజకీయంగా పోరాడాలని ఆమె సవాల్ విసిరింది. కర్ణాటకలో సంచలనం సృష్టించిన మహిళా జర్నలిస్ట్ గౌరీ లంకేష్ హత్య కేసులో నిందితుడైన Srikanth Pangarkar మహారాష్ట్రలోని జల్నా మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. ఈ ఎన్నికలు జనవరి 15న జరగనున్నాయి. ఆయన 13వ వార్డు నుంచి బరిలో ఉన్నారు. ఆయన ప్రత్యర్థులుగా బీజేపీ, ఇతర పార్టీల అభ్యర్థులు ఉన్నారు. అయితే ఈయనకు పోటీగా ఏక్నాథ్ షిండే నేతృత్వంలోని శివసేన మాత్రం తమ అభ్యర్థిని నిలబెట్టలేదు. యాదృచ్ఛికంగా నవంబర్ 2024 అసెంబ్లీ ఎన్నికలకు ముందు పంగర్కర్ శివసేనలో చేరారు. అయితే తీవ్ర వ్యతిరేకత రావడంతో షిండే పార్టీలో ఆయన చేరికను తాత్కాలికంగా నిలిపివేశారు. 2014 నుండి దేశంలో వచ్చిన రాజకీయ మార్పుల నేపథ్యంలో లౌకికవాదం, మతత్వంపై తీవ్ర చర్చకు దారితీసిన ఈ ఘటనలో గౌరీ లంకేష్ సెప్టెంబర్ 5, 2017న కర్ణాటకలోని బెంగళూరులో తన నివాసం వెలుపల కాల్చివేతకు గురయ్యారు. కాగా ఈ హత్య కేసు నిందితుడైన పంగర్కర్ 2001-26 మధ్య అవిభక్త శివసేన తరఫున జల్నా మున్సిపల్ కౌన్సిల్ సభ్యుడిగా ఉన్నారు. 2011లో శివసేన టికెట్ నిరాకరించడంతో ఆయన హిందూ జనజాగృతి సమితి అనే మితవాద సంస్థలో చేరారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుండి ముడి బాంబులు, ఆయుధాలను స్వాధీనం చేసుకున్న కేసులో Maharashtra anti terrorism squad ATS అతన్ని ఆగస్టు 2018లో అరెస్టు చేసింది. ఆ సమయంలో పంగర్కర్పై పేలుడు పదార్థాల చట్టం, పేలుడు పదార్థాల నిరోధక చట్టం ఊపా కింద కేసులు నమోదు చేశారు. మరోవంక గౌరీ లంకేష్ హత్య కేసులో కర్ణాటక హైకోర్టు సెప్టెంబర్ 4న 2024 అతనికి బెయిల్ మంజూరు చేసింది. ఉత్తరాఖండ్లో సంచలనం సృష్టించిన రిసెప్షనిస్ట్ అంకిత భండారి హత్య కేసు తీవ్ర వివాదాస్పదం అయిన విషయం తెలిసిందే. కాగా ఈ హత్య కేసు దర్యాప్తును సీబీఐకి అప్పగించాలన్న డిమాండ్లపై ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి మౌనంగా ఉన్నారు. మరోవంక భారీ సంఖ్యలో ప్రజలు సీబీఐ విచారణ కోరుతూ విధుల్లోకి వచ్చారు. దీనిపై నిరసనకారులు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేయడానికి మాత్రం ఆయన గళం విప్పారు. అంకిత కుటుంబం డిమాండ్లపై చట్టపరమైన ఆధారాన్ని ఇంకా పరిశీలిస్తున్నామని చెప్తూనే నిరసనకారులు రాష్ట్ర ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని ఉత్తరాఖండ్ సీఎం ఆరోపించారు. ఇదిలా ఉండగా ఇటీవల జరిగిన ప్రదర్శనలలో పాల్గొన్న కొందరిపై చర్యలు కూడా ప్రారంభమయ్యాయి. నిరసనలో కొడవలి పట్టుకుని పాల్గొన్న హల్దానికి చెందిన వీడియో బ్లాగర్ జ్యోతి అధికారికి పరిపాలనా యంత్రాంగం నోటీసులు జారీ చేసింది. ప్రస్తుత ప్రతిష్టంభన తీవ్రతను అర్థం చేసుకోవడానికి 2022 నాటి సంఘటనలను గుర్తు చేసుకోవాలి. ఆ సంవత్సరం 19 ఏళ్ల అంకిత భండారి హత్య పౌరి గర్వాల్లోని ఆమె స్వగ్రామం దోబ్ శ్రీకోట్ దాటి దేశవ్యాప్తంగా ఆగ్రహాన్ని రేకెత్తించింది. రిషికేష్ సమీపంలోని వానంతర రిసార్ట్లో రిసెప్షనిస్ట్గా పనిచేస్తున్న ఆ యువతి సెప్టెంబర్ 18, 2022న అదృశ్యమైంది. ఆ తర్వాత చిల్లా కాలువలో శవమై కనిపించింది. రిసార్టు యజమాని పుల్కిత్ ఆర్యతో పాటు ఇద్దరు ఉద్యోగులను హత్య ఆరోపణలపై అరెస్టు చేశారు. ఈ కేసు మహిళపై హింసకు మాత్రమే కాకుండా నేరం, రాజకీయ పలుకుబడి, పరిపాలన పారదర్శకత లేకపోవడం వంటి అంశాల కలయికకు ప్రతీకగా మారింది. అంకిత అదృశ్యం అయిన ఘటనలో ఫిర్యాదు దాఖలు చేయడంలో జాప్యం, రిసార్ట్లోని కొన్ని భాగాలను రాత్రికి రాత్రే కూల్చివేయడం, తగలబెట్టడం దీనిని చాలామంది సాక్ష్యాలు నాశనం చేయడంగా భావించారు. ఆమె మరణానికి కొద్ది కాలం ముందు ఒక వీఐపీ అంకితపై లైంగిక సంబంధాల కోసం ఒత్తిడి చేశారన్న ఆరోపణలపై ప్రజల్లో ఆగ్రహం వ్యక్తమైంది. పాలక బీజేపీతో సంబంధాలున్న పుల్కిత్ ఆర్య కుటుంబానికి చెందిన అతడు సుదీర్ఘ విచారణ తర్వాత 2025లో మరో ఇద్దరు సహా నిందితులతో పాటు దోషిగా తేలాడు. కానీ శిక్షలు తెర వెనుక ఉన్న శక్తివంతమైన వ్యక్తుల పాత్రపై ప్రజల ఆందోళనలను తగ్గించలేకపోయాయి. 2025 చివరిలో లీక్ అయిన ఆడియో క్లిప్పులు, వైరల్ సోషల్ మీడియా పోస్టులు వీఐపీ కోణాన్ని మళ్లీ తెరపైకి తీసుకురావడంతో ఆ ఆందోళనలు మరీ తీవ్రమయ్యాయి. ఇది ఉత్తరాఖండ్తో పాటు ఢిల్లీలో కూడా కొత్త నిరసనలకు దారితీసింది. ప్రభావవంతమైనటువంటి వ్యక్తులను రక్షించారా లేదా అనే విషయాన్ని కేవలం కేంద్ర దర్యాప్తు మాత్రమే పూర్తిగా వెలికి తీయగలదని వాదిస్తూ దర్యాప్తును రాష్ట్ర ఏజెన్సీల నుండి తొలగించి సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్కు అప్పగించాలని నిరసనకారులు డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి నివాసం వెలుపల నిరసనలు తీవ్రమయ్యాయి. అంకిత స్మృతిలో కొవ్వొత్తులు వెలిగించారు. డెహ్రాడూన్, హరిద్వార్లలో న్యాయం కోసం నినాదాలు మారుమోగాయి. ఈ నేపథ్యంలోనే జనవరి 7న ధామి రహస్యంగా అంకిత తల్లిదండ్రులను డెహ్రాడూన్కు పిలిపించారు. ఈ సమావేశం ముగిసిన తర్వాతే దాని గురించి బహిరంగంగా వెల్లడించారు. అంకిత హత్య కేసును సిబిఐకి అప్పగించాలన్న విషయమై సీఎం ధామి మౌనాన్ని మాత్రమే కాకుండా ఆయన ఉద్దేశాలను కూడా సామాజిక కార్యకర్త చారు తివారీ ప్రశ్నిస్తున్నారు. ధామి ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకునే వరకు సమాజం వీధుల్లోనే ఉంటుంది, న్యాయం కోసం నినాదాలు బిగ్గరగా వినిపిస్తూనే ఉంటాయని ఆయన అన్నారు. తెలంగాణలో ఒక మంత్రి ప్రేమ పేరుతో మహిళా ఐఏఎస్ అధికారిని వేధిస్తున్నారని బీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శి RS Praveen Kumar ఆరోపించారు. ఈ ఘటన అత్యంత దారుణమని ఆయన అభివర్ణించారు. పోలీస్ యంత్రాంగం ఎక్కడ ఉంది? పోలీస్ ఇంటెలిజెన్స్ ఏ విభాగం ఏం చేస్తుంది? పలువురు కేబినెట్ మంత్రులు మహిళా అధికారులను వేధిస్తున్నారు. వారిపై కేసులు నమోదు చేయరా? ఐఏఎస్ మహిళా అధికారులకే రక్షణ లేకపోతే సాధారణ మహిళల పరిస్థితి ఏమిటని ప్రవీణ్ కుమార్ ప్రశ్నించారు. ఈ మేరకు ఆయన నిన్న మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శాంతి భద్రతలను కాపాడడంలో విఫలమయ్యారని ప్రవీణ్ కుమార్ ఆరోపించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ she teams కార్యక్రమం కింద 15,000 మంది మహిళా పోలీస్ సిబ్బందిని నియమించి మహిళల భద్రతను బలోపేతం చేశారని ఆయన గుర్తు చేశారు. అయితే ప్రస్తుత ప్రభుత్వంలో పరిస్థితి ఎంత దిగజారిందంటే మహిళా అధికారులు కూడా వేధింపులకు గురవుతున్నారని ఆయన అన్నారు. ప్రతీకార రాజకీయాలతో నడిచే పాలనలో పోలీసులు పావులుగా మారకూడదు. పోలీసులు నిజంగా స్వతంత్రంగా సమర్థవంతంగా ఉంటే మహిళా ఐఏఎస్ అధికారిని వేధిస్తున్న మంత్రిని అరెస్టు చేయాలని ప్రవీణ్ కుమార్ డిమాండ్ చేశారు. మాజీ ఐఏఎస్ అధికారి ప్రభాకర్ రావు కేసును ప్రస్తావిస్తూ ఫోన్ ట్యాపింగ్ కేసులో పదవీ విరమణ పొందిన ఐపీఎస్ అధికారికి సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసినప్పటికీ ఆయన విడుదల కాకుండా అడ్డుకోవడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం 30 కోట్లు ఖర్చు చేసిందని ప్రవీణ్ కుమార్ అన్నారు. పదవులు శాశ్వతం కాదని పోలీసు అధికారులను హెచ్చరించిన ఆయన ముఖ్యమంత్రిని లేదా హోంమంత్రిని సంతోషపెట్టడానికి చట్టాన్ని ఉల్లంఘించవద్దని వారిని కోరారు. చట్టాన్ని గౌరవించండి, ముఖ్యమంత్రి కార్యాలయంలోని కొందరిని ప్రసన్నం చేసుకోవడానికి తోటి అధికారులను లేదా ప్రభాకర్ రావు కుటుంబాన్ని వేధించవద్దని ఆయన అన్నారు. పంజాబ్లో వేధింపులు, అవమానాలకు గురైన పోలీసు అధికారులు ఆత్మహత్యలకు పాల్పడిన సంఘటనలకు ప్రవీణ్ కుమార్ గుర్తు చేస్తూ అలాంటి పరిస్థితులు మళ్లీ రాకూడదని హెచ్చరించారు. తెలంగాణ ప్రభుత్వం త్వరలో కొత్త విద్యా విధానాన్ని ప్రవేశపెట్టబోతుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. గ్రామాల్లోని ప్రీ ప్రైమరీ పాఠశాల పిల్లలకు ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తామని, యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్లో ప్రవేశాల మొదటి దశలో బాలికలకు అత్యంత ప్రాధాన్యతనిస్తామని ఆయన అన్నారు. ఒక సమీక్ష సమావేశంలో సీఎం మాట్లాడుతూ పాఠశాల విద్యార్థుల భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా 1వ తరగతి నుండి 10వ తరగతి వరకు పాఠ్య ప్రణాళికను మార్చాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. ఈ మేరకు నిన్న సీఎం రేవంత్ రెడ్డి హిమాచల్ ప్రదేశ్ విద్యాశాఖ మంత్రి రోహిత్ ఠాకూర్ను కలిసి తెలంగాణలో విద్యా సంస్కరణను వైఐఆర్సీ గురించి వివరించారని ముఖ్యమంత్రి కార్యాలయం ఒక పత్రికా ప్రకటనలో తెలిపింది. జాతీయ విద్యా విధానం తరహాలో విద్యారంగ నిపుణులతో ఒక కమిటీని ఏర్పాటు చేసి రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రత్యేకమైనటువంటి తెలంగాణ విద్యా విధానంను రూపొందిస్తుందని ముఖ్యమంత్రి అన్నారు. కాగా హర్యానా విద్యామంత్రి ఠాకూర్ హైదరాబాద్లోని బీఆర్ అంబేద్కర్ సచివాలయంలో ముఖ్యమంత్రిని కలిశారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి తెలంగాణలో విద్యా వ్యవస్థలో ప్రవేశపెట్టిన సంస్కరణను వైఐఆర్సీ ఏర్పాటు వివరాలను ఆయనకు వివరించారు. ప్రతి రెసిడెన్షియల్ పాఠశాలను 25 ఎకరాల విశాలమైన స్థలంలో 200 కోట్ల వ్యయంతో నిర్మిస్తున్నామని, ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలతో సహా అన్ని వర్గాల విద్యార్థులు ఒకే చోట చదువుకుంటారని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ప్రీ ప్రైమరీ విద్యను అందించడానికి ప్రైవేట్ పాఠశాలలతో పోటీ పడేలా ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయడానికి, గ్రామీణ ప్రాంతాల్లోని ప్రీ ప్రైమరీ పాఠశాల విద్యార్థులకు రవాణా సౌకర్యాలు కల్పించడానికి ప్రభుత్వం చేస్తున్న ప్రతిపాదనలను కూడా ముఖ్యమంత్రి హిమాచల్ మంత్రికి వివరించారు. కాగా అదే రోజు విద్యాశాఖ అధికారులతో జరిగిన సమీక్షా సమావేశంలో వచ్చే విద్యా సంవత్సరం నుండి హైదరాబాద్లోని అన్ని పాఠశాలల్లో అల్పాహారం, మధ్యాహ్న భోజనం అందించేటువంటి ప్రక్రియను రాష్ట్రం ప్రారంభించిందని తెలంగాణ ముఖ్యమంత్రి తెలిపారు. కొడంగల్ అసెంబ్లీ నియోజకవర్గంలోని ప్రభుత్వ పాఠశాలల్లో స్వచ్ఛంద సంస్థలు నిర్వహిస్తున్నటువంటి అల్పాహారం, మధ్యాహ్న భోజన సౌకర్యంపై కూడా ముఖ్యమంత్రి సమీక్షించారు. ఈ పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసేటువంటి సాధ్యాసాధ్యాలను పరిశీలించాలని అధికారులను ఆదేశించారు. ప్రభుత్వం తగినంత స్వస్థలం, అవసరమైనటువంటి మద్దతు అందిస్తే ఈ పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయడానికి తాము సిద్ధంగా ఉన్నామని అక్షయపాత్ర ప్రతినిధులు ముఖ్యమంత్రికి తెలియజేశారు. దీనికి తక్షణమే స్పందించినటువంటి ముఖ్యమంత్రి ప్రతి 2 నియోజకవర్గాలకు ఒక కేంద్రీకృత వంటశాలలను ఏర్పాటు చేసి విద్యార్థులందరికీ సకాలంలో భోజనం అందేలా ప్రణాళికలు రూపొందించాలని అధికారులను ఆదేశించారు. వాస్తవ వార్తలకు ప్రమాణం టీవీ Vartamanam. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ధన్యవాదాలు. Thank you.